తిరుమల శ్రీవారి భక్తులను దోచుకుంటున్న మత్తుమందు ముఠాను వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి ఇరవై ఒకటి గ్రాముల బంగారు నగలు, నలభై ఐదు వేల రూపాయలు, మూడు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నట్లు Tirumala one town C I Vijay Kumar తెలిపారు. తమిళనాడులోని విల్లుపురం జిల్లాకు చెందిన అరవై ఐదేళ్ల శారద, ముప్పై మూడు సంవత్సరాల విజయ్ కుమార్ చిన్న చిన్న పనులు చేసి జీవనం గడిపేవారని సీఐ చెప్పారు. సులభంగా డబ్బులు సంపాదించాలని దొంగతనాలకు అలవాటు పడ్డారన్నారు. వారు దేవాలయాల వద్ద కాపు కాచి వయస్సు మళ్లిన మహిళలు ఒంటరిగా కనపడితే మాయమాటలు చెప్పి నగలు నగదు దొంగిలించేవారన్నారు.
ఈరోజు తిరుమల పోలీస్ స్టేషన్కి సంబంధించి crime number one of two thousand twenty five అనే కేసులో ఇద్దరు తమిళనాడుకు చెందిన ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారి పేరు వాసుదేవన్ విజయ్ కుమార్ మరియు రామలింగం శారద. వీరిరువురు బంధువులు అవుతారు. వాళ్ళు ప్రధానంగా ఏమంటే ఈ టెంపుల్స్ ఏరియాస్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఆ టెంపుల్స్ ఏరియాలో అలోన్గా డబ్బు కొంత నగలు ఉండే మహిళల్ని టార్గెట్ చేసి వాళ్ళని పరిచయం చేసుకుంటారు. అలా పరిచయం చేసుకున్న తర్వాత వాళ్ళకి ఏదో ఒక టైప్ ఆఫ్ మత్తు ట్యాబ్లెట్ ఇచ్చి వాళ్ళ దగ్గర ఉండే డబ్బు నగలు దోచుకొని వెళ్ళిపోతారు. ఈ ఈ విధంగా జనవరి నెల ఐదో తారీఖున తిరుమలలో ఒక లేడీ దగ్గర నుంచి ఈ విధంగా డబ్బు నగలు తీసుకొని వెళ్ళడం జరిగింది. ఈరోజు తిరుమల పోలీస్ స్టేషన్కి సంబంధించి crime number one of two thousand twenty five అనే కేసులో ఇద్దరు తమిళనాడుకు చెందిన ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారి పేరు వాసుదేవన్ విజయ్ కుమార్ మరియు రామలింగం షా.